హాయ్ ఫ్రెండ్స్, 2 రోజుల క్రితం అయితే మేము చెన్నై వెళ్ళాం. 2 రోజులు అంటే నిన్న కాకుండా మొన్న ఈవినింగ్ అండి. ఈవినింగ్ బస్సులో బయలుదేరాము. బస్సు ఈవినింగ్ కదా, చల్లగా ఉంటుంది క్లైమేట్ అని చూస్తే బస్సులో కూడా వేడి సెగ కొట్టేస్తుందండి. మా పాప అయితే తట్టుకోలేక, ఏందమ్మా నాకు గాలి రాలేదు గాలి రాలేదు అంటుంది. నిద్రపోమ్మా పడుకొని అంటే సరే నిద్రపోతానని బస్సు విండో డోర్ కాడ కూర్చొని నిద్రపోతుంది. ఇటువైపు అయితే మా అమ్మ, నేను మా చిన్న పాప మాత్రమే వెళ్ళాము. అంటే చెన్నైలో మా అమ్మమ్మది తద్దినం అనమాట. మా మేనమామ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు, వాళ్ళు చేయిస్తున్నారు. అందుకోసమైతే వెళ్దాం. వెళ్ళే కొందికి మాకు నైట్ 9:30 అయిపోయింది. వాళ్ళ ఇంటికి వెళ్ళే కొందికి వచ్చేసి భోంచేసి పడుకొని మార్నింగ్ మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ రెడీ అయ్యి మేము అక్కడ కార్యక్రమం చేసే మఠం దగ్గరికి వెళ్తున్నాము. మఠం వచ్చేసి ట్రిప్లికేన్లో ఉంది చెన్నైలో. అక్కడ చూడ్డానికి ఏమో మెరీనా బీచ్, గుళ్ళు అన్నీ ఉన్నాయి, చూడదగ్గ ప్రదేశాలు. కాకపోతే ఇప్పుడు అటువైపే వెళ్తుందన్నమాట. ఇప్పుడు టీ నగర్ గుండా వెళ్తూ ఉంది. ఈ కార్లో వచ్చేసి నేను, మా అత్తమ్మ, మా అమ్మ, పాప బ్యాక్ సైడ్ కూర్చున్నాం. ముందు సైడ్ అయితే మా మామయ్య కూర్చున్నారు. మా చిన్న పాప అయితే విండో సీటే కావాలని మొండి పట్టు పట్టుగా అక్కడ కూర్చోంది. చెప్తే వినలేదు. తనైతే మా మామి, మామి అంటే మీరు తెలుగులో అత్తమ్మ అంటారు, మా మేనమామ మామి అనమాట. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఇటువైపు వచ్చేసి మా అమ్మ అనమాట. మా అమ్మని కూడా హాయ్ చెప్పమన్నాను, తనైతే చూసింది. ఇకైతే మెరీనా బీచ్ రోడ్డు గుండా వెళ్తా ఉంది. డ్రైవర్ వచ్చేసి అదే మెరీనా బీచ్ అని చెప్పారు. చెప్పే కొందికి బీచ్ కనబడుతుందేమో నేను చూశాను. నాకైతే లైట్ కనబడింది. మా చిన్న పాప అయితే నేను బీచ్ చూస్తాను బీచ్ చూస్తాను అని లేచి నిల్చుకొని చూస్తాను, చూపి అమ్మా అనింది. కానీ అక్కడ సరిగ్గా కనిపించలేదు తనకి. లేచి నిల్చుకొని వేరే చూసింది మళ్ళీ. కానీ ఎక్కడో డిస్టెన్స్ ఉందండి, రోడ్డుకి దానికి చాలా డిస్టెన్స్ ఉంది. లైట్కి అయితే కనబడుతుంది. మన దగ్గరికి వెళ్తే కార్ ఆఫ్ చేస్తే కొంచెం బాగా కనబడుతుంది అనమాట. మూవింగ్ కార్ కదండి, అంటే సరిగ్గా కనిపించలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వద్దాంలేమ్మా బీచ్కి అంటే కొంచెం అలిగింది. కానీ మళ్ళీ సమాధానం చేసుకొని కూర్చునేసింది. మనం వెళ్ళాల్సిన చోటు అయితే వచ్చేపోతుంది కదా, వెళ్ళాలి, మనకి టైం అయిపోతుంది, నెక్స్ట్ టైం వద్దామని చెప్పి సమాధాన పరిచానమాట. ఇంకా రోడ్లు అన్నీ చూసుకుంటూ వస్తూ ఉంది. మనం వెళ్ళాల్సిన రూట్ అయితే వచ్చేసింది. ఇంకా కాసేపట్లో వచ్చేస్తామన్నమాట. మఠం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే కార్యక్రమం చేస్తున్నారు. కాంట్రాక్ట్గా ఇచ్చేసారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇది వచ్చి అది చెప్పాను కదండి పార్థసారథి స్వామి టెంపుల్ అని. టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. అంటే టెంపుల్ బ్యాక్ సైడ్ కోనేరు ఉంది. ఇంకా సరే కార్యక్రమానికి ఇంకా 1 అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి మేము గుడికి వెళ్ళేసి రావచ్చని గుడికి వెళ్ళామన్నమాట. అమ్మ, నేను, పాప గుడికి వెళ్తే గుడిలో కొంచెం రష్ మోడరేట్గా ఉండింది. టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఉన్న స్వామి 108 వైష్ణవ దివ్యదేశాల్లో చాలా ముఖ్యమైన స్వామి. మహావిష్ణు 5 రూపాల్లో ఉన్నారని, కొలువు ఉన్నారని ఇక్కడ ఐదీగం అనమాట. నా యోగ నరసింహస్వామి గాను, రాముడు గాను, గజేంద్ర వరదుడి గాను, రంగనాథ స్వామి గాను, కృష్ణుడు గాను ఉన్నారనేసి ఒక ఐదిగము. ఇక్కడ ఉన్న ఈ స్వామి తన వంశ సంతతితో, అంటే కొడుకు, మనవడు అలా వంశంతో ఉన్నారని శాస్త్రం చెప్తుందనమాట.
కృష్ణుడు తన కొడుకు అనిరుద్ధుడితో కలిసి ఉన్నాడని ఇక్కడ చెప్తూ ఉంది. ఇక్కడ కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరడానికి అనమాట. ఇక్కడ గుడి ప్రాంగణంలోనే తీసుకున్నాము. లోపలైతే ఫొటోస్ అలోడ్ లేదనేసారు, అందుకని బయట నుంచే తీసుకున్నాము. మీరు ఎప్పుడైనా చెన్నై వచ్చినప్పుడు మెరీనా బీచ్ ఇవి చూసుకొని వచ్చేటప్పుడు ఈ స్వామిని దర్శించుకోండి. మన సంతతి మన వంశం అంతా బాగుంటుంది. ఇక ఇదే స్వామివారి కోనేరు. ఈ కోనేరు చాలా విశేషమైంది. కోనేరుని దర్శించుకోండి, మనకు పాపం అంతా హరించిపోయి పుణ్యం వస్తుంది. అంతలో మా పాప వండుకొని కోనేరు కాడ కృష్ణుడిని కట్టిందనమాట. ఆ కృష్ణుడు కూడా తీయమానింది. సరే తీస్తానులేమా అని చెప్పి కోనేరుని తీసి చూస్తున్నాను. కోనేరుని దర్శించుకో పుణ్యం వస్తుందంటే సరే దండం పెట్టుకునింది అనమాట. అందుకో పాప చెప్పిన కృష్ణుడిని కూడా మీకు చూపిస్తున్నాను. ఈ చిన్ని కృష్ణుని ఇక్కడ కట్టడం వల్ల ఐతిహ్యం ఏంటంటే సంతానం లేని వాళ్ళు సంతానం కలుగుతుంది అని చెప్పేసి ఇక్కడ శాస్త్రం అనమాట. కృష్ణుడు ఇక్కడ కడతారనమాట చెట్టుకి, కోనేరుకి. మీరు కూడా ఎప్పుడైనా చెన్నై వస్తే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి కార్యక్రమం జరిగే చోటుకి మళ్ళీ వచ్చేసాము. అయిపోయింది. దాని భోజనం చేసి దండం పెట్టుకుని రిటర్న్ జర్నీ అయితే తిరుపతికి బయలుదేరేసాము. ట్రైన్లో అయితే వెళ్తున్నాము. అదిగోండి ట్రైన్ రెడీ బయలుదేరడానికి రెడీగా ఉంది.